నీకు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు, నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు. ప్రభునామానికి మహిమ కలుగును గాక. బాగున్నారు మీ అందరూ? ప్రతిరోజు ప్రార్థన చేస్తూ, ప్రతిరోజు వాక్యం ధ్యానిస్తూ చూడండి, మనం ఈ రూట్లో, ఈ మార్గంలో వెళ్ళినప్పుడు దేవుడు నీ కాపుదలిస్తాడు, భద్రత కలిగిస్తాడు, తన దూతలకు ఆజ్ఞాపిస్తాడు. ఎందుకంటే ఆయన యందు భయభక్తులు గల వారి చుట్టూ ఆయన దూత కావలి ఉండి రక్షించును అని రాయబడింది. ఎందుకంటే మనం వాక్యంతో, ప్రార్థనతో ప్రారంభించబడి ఆ రోజులో మనం ఎక్కడికి వెళ్ళినా దేవుడు మనం రక్షించి నీకు ఎదురయ్యే ప్రతి సమస్యను, ప్రతి పోరాటం కూడా నువ్వు వెళ్తూ ఉంటావు కదా, నీకు ప్రతి విషయంలో విజయాన్ని ఇస్తాడు, నీకు అన్ని విషయాలు నిన్ను కాపాడతాడు. చదువుకుందాం. ఈ ఉదయకాలం ప్రభు నీకు ఇస్తున్న శ్రేష్టమైన మాట 91వ కీర్తన 6వ వచనం. చీకటిలో సంచరించు తెగుళ్ళకైనను మధ్యాహ్నమందు పాడు చేయు రోగముకైనను నీవు భయపడకుందువు. దేవునికి స్తుతి కలుగును గాక. చూడండి, అద్భుతమైన మాట కదా. ఉదయకాలం ప్రభు నీకు ఇస్తున్న ఈ వాగ్దానం. ఎందుకంటే ఈ మాటలో ఒక బలం, ఈ మాటలో ఒక శక్తి, ఈ మాటలో ఒక ప్రభావం నిన్ను ఆవరించి ఆ మాట ప్రకారం నీలో ఉన్న భయాన్ని తొలగిస్తుంది. ఎందుకంటే మనం ఏ విషయంలో కూడా భయపడకూడదు అని ప్రభు చెప్తున్నాడు. ఎందుకంటే మనం అందరం ఆయన చాటున్నాం, మనకు ఆయన ముందుగా ఉన్నాడు కాబట్టి ఏది వచ్చినా కూడా ఆయన టచ్ చేయాల్సింది, ఏదొచ్చినా ఆయన దాటి మన మీదకి రాదండి. ఎందుకంటే మన చుట్టూ ప్రాకారమై ఉన్నాడు. అందుకే ఏ రోగం నీ మీదకి రాదు, ఏ తెగులు రాదు. మనం చాలా విషయాలు భయపడతాం కదా. కుటుంబంలో ఏ ప్రాబ్లం వచ్చినా, ఏ సమస్య వచ్చినా, ఏ ఇబ్బంది కలిగినా అయ్యా అని ఎటో పరిగెత్తాం కానీ ఆయన వైపు చూడు. కానీ ఆయన అంటున్నాడు, నువ్వు భయపడకుండా నువ్వు నా వైపు చూడు, నన్ను ఆశ్రయంగా చేసుకో, నా పాదాలు పట్టుకో, నా రెక్కల క్రిందికి రా, నేను నీకు జయమిస్తాను, నేను నీకు విడుదల కలిగిస్తాను. ప్రతి బంధకంలో నుంచి, ప్రతి సమస్యలో నుంచి, ప్రతి పోరాటంలో నుంచి నీకు విజయం ఇచ్చి నడిపించే దేవుడను నేనే అంటున్నాడు. మనం చాలా భయపడతాం. సముద్రంలో యేసుక్రీస్తు ప్రభు ఒకసారి ప్రయాణం చేస్తున్నప్పుడు ఆయన ఆ పడవలోనే యేసై ఉన్నాడు. కానీ అది గ్రహించలేకపోయారండి శిష్యులు. ఆయనతో ఉన్నవారే, ఆయన అద్భుతం చేస్తుంటే చూసిన వారే, ఆయన ఎన్నో ఆశ్చర్యకార్యము చేస్తుండగా చూసిన వారే అలలు వచ్చి కొడతా ఉంటే, సమస్యల్లో మేము ఉంటే, ఈ ప్రాణభయంతో మేము ఉంటే ఎట్లా నిద్రపోతున్నామని ప్రభు మీదకే మాట్లాడతారండి. కానీ ఆయన అంటాడు, ఎందుకు భయపడుతున్నారు? నేను మీతోనే కదా ఉన్నది, మీతోనే కదా ప్రయాణం చేస్తున్నది, మీ పడవలోనే కదా ఉన్నది, మరి ఎక్కడో చూస్తున్నా నా వైపు చూడకుండా. ఈరోజు సమస్యలు వచ్చినప్పుడు, బాధ వచ్చినప్పుడు మనం ఎక్కడెక్కడో చూస్తుంటాం.
కానీ నీ ప్రక్కనున్న దేవుణ్ణి, నీకు ముందుగా ఉన్న దేవుణ్ణి నువ్వు ఎప్పుడైతే చూస్తావో అలలు ఆగిపోతాయి, సముద్ర తుఫాను అణిగిపోతుంది, అట్లే నిలబడిపోతుంది. ఏదైనా నీ సమస్య సమాధానంగా మారిపోవాల్సింది, నీ ప్రాబ్లం అట్లే పారిపోవాల్సింది, నీకున్న అప్పులన్నీ నిన్ను చూసి భయపడి పారిపోవాల్సింది. ఇప్పుడు ఆయన వైపు చూసినప్పుడు ఈ ఉదయకాలం ప్రభు నీతో మాట్లాడుతున్నాడు, నీవు భయపడకు, నువ్వు భయపడకు. ఈ మాట పట్టుకొని ప్రార్థించు, ఈ మాట పట్టుకొని విశ్వసించు. నా జీవితంలో ప్రభు నాకు ఈ మాట ద్వారా విజయం ఇచ్చాడు నమ్ము, తప్పకుండా నీ జీవితంలో అద్భుతం చేయబోతున్నాడు. ఈ వాగ్దానం నీ జీవితంలో ఈరోజు నెరవేర్చి ఈరోజంతా ప్రభు నీకు తోడే ఉండి నడిపించును గాక. కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేయబోతున్నాను. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, నీకు స్తోత్రం. ఉదయకాలం మాటలు వింటున్న ప్రతి బిడ్డలు తండ్రి భయపడకుండా ధైర్యంగా శ్వాసయాత్రలో చక్కగా నడిపించమని ప్రార్థిస్తున్నాను. ఉదయకాలం మ్యారేజ్ డే, బర్త్డే జరుపుకుంటున్న ప్రతి బిడ్డను దీవించండి, ఆశీర్వదించండి. వెళుతూ వస్తున్న ప్రతి మార్గంలో నీ బిడ్డలకు తోడుగా ఉండండి. ప్రతి కుటుంబాన్ని వెలిగించు, ప్రతి కుటుంబాన్ని సమాధానంతో నింపు. నీ బిడ్డలందరూ తండ్రి స్కూల్కు, కాలేజీకి వెళ్తున్న ప్రతి ఒక్కరికి తోడుగా ఉండండి. ప్రతి శోధ నుంచి తప్పించు, ప్రతి అపాయం నుంచి తప్పించు. ప్రతి సేవకులను గొప్పగా వాడుకోండి, ప్రతి సంఘాలను విస్తరింపచేయండి. ప్రతి బిడ్డలు నీ వెలుగు చేత నింపబడాలి. రక్షణ లేని వారికి రక్షణ కలిగించు, రోగంలోని వారికి స్వస్థ కలిగించు. మరి నేను నీ సన్నిధికి వెళ్లకుండా ఆగిపోయిన వారిని ప్రతి బిడ్డలకు భయభక్తులు పుట్టించి నడిపించమని ప్రార్థిస్తున్నాను. విడిపోయిన కుటుంబాలను కట్టమని ప్రార్థిస్తున్నాను. దూరంగా నైనా చీకట్లో ఉన్న ప్రతి వారిని వెలిగించి నీ రక్షణ ఆనందంలోకి నడిపించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరిని ప్రభు దీవించి ఆశీర్వదించి అన్ని విషయాల్లో ఆశీర్వదించును గాక. ఆమేన్.